వ్రతం కోసం మార్నింగే ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాం. స్వీపింగ్ అండ్ మాపింగ్ ఒక్కటే అయ్యింది ఇప్పటి వరకు. మా హస్బెండ్ అయితే మార్నింగ్ ఆఫీస్ నుండి రాగానే ఈ బ్యాక్ డ్రాప్ సెట్ చేసిండు. కొంచెం హెల్ప్ అయింది, ఇంకా టైం కూడా సేవ్ అయింది వేరే పనులకి. మా అత్తయ్య కుకింగ్ చేస్తా అన్నది, కాజ్ మా పాప ఎప్పుడు లేచి ఏడుస్తుందో తెలియదు. ఆమె లేచేలోపు నేను క్లీనింగ్ చేసి పూజ కోసం అన్నీ రెడీ చేద్దాం పాసిబుల్ అయినంత వరకు అని అనుకున్నా. బయట కూడా మాప్ చేసి డోర్కి మామిడాకులు ఇంకా ఫ్లవర్స్ పెట్టేసిన. ఇంకా కడప పూజ కూడా చేయాలి కదా. ఎవ్రీడే అయితే నార్మల్గా వెట్ క్లాత్తో క్లీన్ చేస్తాం, కానీ ఇవాళ పిండి ఇంకా పసుపు కుంకుమతో మొగ్గేసిన. అయితే ఈ వ్రతం చేసుకోవాలని నేను త్రీ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నా. మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే పెళ్ళికి ముందు వ్రతం చేయిస్తారు. అప్పుడు మొక్కుకున్న సత్యనారాయణ స్వామికి పెళ్ళి మంచిగా జరిగి అంతా మంచిగా ఉంటే ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో వ్రతం చేసుకుంటా అని. అయితే పెళ్ళైన ఫస్ట్ ఇయరే ప్రెగ్నెంట్ ఉండే చేసుకోవద్దు అన్నారు. లాస్ట్ ఇయర్ ఏమో పాపకి జస్ట్ త్రీ మంత్స్ అండ్ నాకు కూడా సీ సెక్షన్ అయ్యింది. సో కొంచెం కష్టం అవుతుందేమో అని ఇంకా అప్పుడు చేసుకోలేదు. ఫైనల్లీ ఈ ఇయర్ కుదిరింది చేసుకోవడానికి. అంత క్లీనింగ్ అండ్ డెకరేషన్ వర్క్ అయిపోయినాక ఫ్రెష్ అప్ అయ్యి పూజపీట అలంకరిస్తున్నా. నా చేతులతో ఇది చెయ్యాలని చాలా ఈగర్గా వెయిట్ చేసిన. ఎక్సెప్ట్ ఫర్ కుకింగ్ అన్నీ మ్యాక్సిమం నేనే చేసుకున్నా. This brought me immense happiness. చాలా బ్లెస్డ్ అనిపించింది ఈ పనులు అన్నీ చేసుకుంటుంటే. ఏ పూజ అయినా కూడా మనం చేసుకునేది ఈదర్ పుణ్యం రావాలని, లేకపోతే ఉన్న ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అయిపోవాలి అని. అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా అంతే. అడిషనల్లీ వ్రతం చేసుకున్న వాళ్ళకి ఇంకా విన్న వాళ్ళకి కూడా నెగటివ్ కర్మ అంతా క్లెన్స్ అయిపోయి ఇంకా ఈవిల్ ఇన్ఫ్లుయెన్స్ ఏదన్నా ఉన్నా కూడా అది అంతా పోతుంది అని ఒక నమ్మకం. అయితే పీటకి బొట్లు పెట్టి మామిడాకులు పెట్టేసరికి టైం అయిపోతుంది. ఇంకా పాపకి రెడీ చేయాలి అని ఆమె రెడీ చేసినాక నేను కూడా రెడీ అయ్యి వచ్చేసరికి దేవుడి పటం పెట్టేసి ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టిండ్రు. అరిటాకులు ఒక్కటి ఉండిపోతే అవి కట్టేసిన. అయితే వ్రతం చేసుకుంటా అని అత్తయ్యకి చెప్పినప్పుడు ఎట్లాగో ఇంట్లోనే కదా, సో అక్క బావ వాళ్ళని కూడా కూర్చోబెడతా వ్రతంలో అని అన్నది. ఇంకా మమ్మీ వాళ్ళు బియ్యం పోస్తారు కదా వ్రతం చేసుకుంటే, మా కోసిస్టర్కి ఇంకా నాకు బియ్యం పోసిండ్రు. అయినా దేవుడు పూజ చేయించుకోవాలి అంటే ఎట్లయినా చేయించుకుంటాడు. నేను ఇదంతా కూడా గెట్ రెడీ విత్ మీ అని షార్ట్స్ అప్లోడ్ చేసిన. Do check out those videos. And ఈ శారీ గురించి చెప్పాలి, వ్రతం కోసం ఎంత వెయిట్ చేసినానో ఈ శారీ వేసుకోవాలని కూడా అంతే వెయిట్ చేసిన. వన్ ఇయర్ బ్యాక్ కొనుక్కున్న ఇది, కానీ వ్రతం కోసమే కట్టుకోవాలని పక్కన పెట్టిన. ఎల్లో శారీస్ లేవు నా దగ్గర. అండ్ ఇది చూడంగానే ఎందుకో వ్రతంకి అయితే ఇదే బాగుంటుంది, ఇది ఎట్లయినా కట్టుకోవాలని ఫిక్స్ అయినా. ఇంకా నేను ఎల్లో శారీ వేసుకుంటున్నా కదా అని కలర్ కోఆర్డినేషన్ కోసం మా హస్బెండ్ అండ్ పాపకి కూడా ఎల్లో తీసుకున్నాం. అండ్ వన్ ఫైన్ డే ఒకరికి గిఫ్టింగ్ కోసం అని సిల్వర్ షాపింగ్ చేస్తుంటే సత్యనారాయణ స్వామిది సిల్వర్ కోటింగ్లో చిన్న ఫ్రేమ్ కనిపించింది.
ఫస్ట్ టైం నేను సిల్వర్లో ఆ స్వామిది అట్లా చూడడం. చూడగానే మమ్మీకి అడిగినా, నాకు ఇది కొనిపి, నేను వ్రతం చేసుకున్నప్పుడు తీసుకొనిరా, పూజ చేసుకుంటా ఇదే పెట్టుకొని అని అన్నా. బట్ చెప్పినా కదా, నేను పాప దగ్గర వెళ్ళేసరికి వేరే ఫోటో పెట్టేసిండ్రు, ఇది చిన్నగా అయిపోతుంది అని. I was bit upset. కానీ మమ్మీ పంతుల్ని అడిగితే పక్కన ఇది కూడా పెట్టొచ్చులే అన్నారు. అప్పుడు చాలా హ్యాపీ ఉండే. Just like how I wanted, I wore this saree and place this frame. చాలా హ్యాపీ అనిపించింది. దో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా అన్నీ అనుకున్నట్టే అవుతుండే. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. వ్రతం చేయడానికి వచ్చిన పంతులు ఎంత బాగా చెప్పారు, పూజా విధానం కానీ కథలు కానీ మొత్తం ఆయన చెప్తుంటే ఇన్వాల్వ్ అయిపోయి విన్నాం. నేను అతను చెప్పిన లీలావతి కథ కూడా ఇంక్లూడ్ చేస్తా. ఎన్నిసార్లు విన్నా కూడా మళ్ళీ ఆ కథలు వింటే పుణ్యమే వస్తుంది అని అన్నారు ఆయన.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి చందనమలరించి. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మా, మంగళమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
తీసుకుని పట్టి మామాలుడిద్దరు కూడా మహారాజా ధనంతో కూడా చోరులను తెచ్చాము, శిక్ష విధించండి అంటే వీళ్ళని వెంటనే తీసుకువెళ్ళి కారాగృహంలో బంధించండి, ఎవరు చెప్పినా వదలొద్దని చెప్పాడు. ఇక అక్కడ చూస్తే ఈ సాధువు చెప్తూ ఉన్నాడు, నేను సాధువు, నా పేరు, నేను పక్క రాజ్యం నుంచి వచ్చాను, వీడు నా అల్లుడు, ఎంత చెప్పినా కూడా అవన్నీ మహారాజుకు వేరే రకంగా వినిపిస్తున్నాయి కానీ మంచిగా వినిపించట్లేదు. మహారాజును దుర్భాషలాడుతున్నట్టుగా తిడుతున్నట్టుగా వినిపిస్తున్నాయి. వెంటనే తీసుకెళ్లి కారాగృహంలో బంధించి వేశారు. ఆ తర్వాత అక్కడ చూస్తే లీలావతి పరిస్థితి కూడా అధ్వానంగా తయారైంది. వాళ్ళు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఉన్న ధనాన్నంతా కూడా దొంగలు అపహరించారు. ఇంట్లో తినటానికి కూడా ఏమీ లేవు. అయితే ఇక ఆ పరిస్థితుల్లో ఇలా జరిగింది ఏంటి, భర్త రాలేదు, అల్లుడు రాలేదు, మరి ఇంట్లో ఉన్న పరిస్థితి ఇలా జరుగుతుంది ఏంటిదంతా అనుకుని స్వామి ఏంటి కష్టాలని బాధతో బాధపడుతూ మంచాన పట్టింది లీలావతి. తర్వాత ఇక కళావతి ఒక బ్రాహ్మడి ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంటే వెళ్ళి ఆ వ్రత ప్రసాదాన్ని తీసుకుని ఆలస్యంగా ఇల్లు చేరి, అమ్మా సత్యనారాయణ స్వామి వ్రతం అనే ఒక వ్రతం గలదట, ఆ వ్రతం చేస్తే కష్టాలు తీరుతాయట అంటే, అమ్మా తల్లి ఏ వ్రత కారణంగానైతే నీవు జన్మించావో ఆ వ్రతం గురించి మరలా నీ నోటి వెంటే తెలుసుకోవాల్సి వచ్చింది, ఇదంతా ఆయన మహిమే నేను అని చెప్పేసి మంచాన ఉన్నటువంటి లీలావతి ఓపిక తెచ్చుకుని లేచి చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగైదు రకాల పూలను సేకరించి ఇంట్లో ఉన్నటువంటి రవ్వ చక్కెర ఇవన్నీ కూడా భగవంతుడి ముందు పెట్టి, స్వామి ఈరోజు నా శక్తి ఇది, నీవు మమ్మల్ని పరీక్షిస్తున్నావని అర్థమైంది. ఒకవేళ నా భర్త అల్లుడు ఇల్లు చేరినట్లయితే తప్పకుండా నీ వ్రతాన్ని మరుక్షణమే నేను చేస్తాను, నీకు ఇప్పుడు మాటిస్తున్నాను తండ్రి. ఈరోజు నా భర్త లేని కారణంగా అతను వస్త్రం పక్కన పెట్టుకుని నేను ఈ వ్రతాన్ని చేస్తున్నాను, నీ మొక్కు తీరాలి గనక నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను, నన్ను క్షమించు, మా వారిని క్షమించు, మా కష్టాల నుంచి మమ్మల్ని బయటపడే తండ్రిని నమస్కారం చేసుకుని తన శక్తి కొదలైంది ఈ వ్రతం చేసింది. తన కథలను పునశ్చరణ చేసుకుని గుర్తు తెచ్చుకుంది. ఆ తర్వాత లీలావతి ఆ సాధువులో సగభాగం కనుక ఆమె చేస్తే అతను చేసినట్లుగానే భావించి తర్వాత ఆ రోజు రాత్రి చంద్రకేతు మహారాజు కల్లో కనిపించి, ఓ మహారాజా, నీ కారాగృహంలో బంధించబడి ఉన్నటువంటి ఇరువురు కూడా దొంగలు కారు, వాడి పేరు సాధువు అని చెప్పేసి వాళ్ళ రూపాలను చూపించాడు. కనిపించిన ఆ స్వామి రూపం కూడా నరసింహస్వామి అవతారంలో కనిపించాడు. భయభ్రాంతుడైనటువంటి మహారాజు నిద్రలేచి వెంటనే సభ ఏర్పాటు చేయించి వాళ్ళ ఇళ్ళ ఇద్దరిని తీసుకురమ్మని చెప్పాడు. తీసుకుని వస్తుంటే అంత రాత్రి తీసుకొస్తున్నారు కదా, ఇక మనకి ఉరిశిక్ష వేస్తారు, లేకుంటే శిరచ్ఛేదన చేస్తారు, అప్పట్లో అవే జరిగేవి, శిరచ్ఛేదన చేస్తారు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు మామాలుడిద్దరు కూడా. దగ్గరకు వచ్చినటువంటి సాధువు భుజం మీద చేయి వేసి, ఓ సాధువు, నీవు బాధపడాల్సిన పని లేదు, నిన్ను వదిలివేస్తున్నాడు మహారాజు. మహారాజా, నేను నన్ను ఈ కారాగృహంలో బంధించే ముందు నా పేరు సాధువు అని మొత్తుకున్నాను, అయినా కూడా మీరు వినలేదు. ఇప్పుడు మరి మీకు ఎలా తెలిసింది, మా రాజ్యం నుంచి ఎవరైనా వచ్చారా అంటే, రాజ్యం నుంచి రావడం కాదు, నీ వల్ల నాకు దైవ సాక్షాత్కారం లభించింది, దేవుడు నాకు కనిపించాడు, నీ పేరు నీ తన నోటి వెంట చెప్పాడంటే నువ్వు ఎంత అద్భుతమైనటువంటి, ఎంత అదృష్టవంతుడివో, కానీ దైవానికి వ్యతిరేకంగా ఏం చేశావో నువ్వే గుర్తుకు తెచ్చుకో, నీకు అంతకంతగా ధనమిస్తున్నాను, తీసుకుని వెళ్ళు అని చెప్పేసి ఆ సాధువుకు మామాలు ఇద్దరికి కూడా ఎంత ధనం అయితే తీసుకున్నాడో దానికి రెట్టింపు ధనాన్ని ఇచ్చి కొంతమంది సైన్యాన్ని ఇచ్చి వీళ్లను దేశ సరిహద్దుల వరకు జాగ్రత్తగా సాగిరంపడమని చెప్పేసి పంపించి వేశాడు. మనకి తృతీయాధ్యాయం. తృతీయాధ్యాయ సమాప్త. రమాసే సత్యనారాయణ స్వామికి జై. అన్నవరం సత్యనారాయణ స్వామికి జై. అది చేయండి.
ఉన్నాయమ్మా?
కామాత్ కామ కామాయ విష్ణు కామేశ్వరో వైశ్రవణో ధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే బ్రహ్మపత్నే ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే జనకపుత్రే చ ధీమహి తన్నో సీత ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే రామానుజాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే ఉమాసుతాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్య ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. కళ్ళు తిరిగే వాళ్ళు చేయకండి, మిగతా వాళ్ళు మాత్రం క్లాక్ వైజ్ మూడు కానీ ఐదు కానీ. యాని కాంచి పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదర్శంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవాత్ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సలం నిజాశ్రమం శరణం తస్మాత్ కారణం రక్ష రక్ష రమాసే సత్యనారాయణ స్వామి ప్రదక్షిణ నమస్కారాన్. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం సమర్పయామి. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. సర్వం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి శరణ అరవింద అర్పణమస్తు. మంచిగా మీ మనసులో కోరికలు చెప్పుకొని అక్కడ వేసి వేసి మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం, ఆడవాళ్ళు మోకాళ్ళ మీద నమస్కారం చేయాలి.
అట్లా మోకాళ్ళ మీద నమస్కారం చేసేయి. లే, సాష్టాంగ నమస్కారం చేసి మంచిగా మొక్కు. తమ్ముడు కూడా రమ్మన్నా.
విన్నారు కదా, చాలా బాగా చెప్పారు. అయితే ఈ మధ్య మోస్ట్లీ అందరూ ఒకరిని చూసి ఒకరు అన్ని పూజలు చేసుకుంటున్నారు, నోములు నోచుకుంటున్నారు. అయితే కొందరికి దానిపైన నెగటివ్ ఒపీనియన్ ఉంది, ఎప్పుడు లేనిది ఇంట్లో ఎవ్వరు చెయ్యంది ఎందుకు చెయ్యడం అని. కానీ ఈ సత్యనారాయణ స్వామి కథలు కూడా మనం ప్రాపర్గా వింటే ఎవరో వ్రతం చేసుకుంటుంటే వాళ్ళ ఇంటి ముందు నుండి వెళ్ళే వాళ్ళు చూసి కనుక్కొని మరి వాళ్ళు కూడా చేయించుకుంటారు. సో పూజలు చేయడం, పక్కన వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఏదన్నా నోము నోచుకోవడం తప్పేమి కాదు అనిపిస్తుంది నాకు. మనం దేవుడికి దగ్గర అవ్వడానికి మనకి ఉన్న దాంట్లో మనకి కుదిరినంతలో పూజలు నోములు చేసుకుంటే మనకి మన ఫ్యామిలీకి మంచిదే. వెల్, పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇది అంతా అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ త్రీ అయింది. ఇంకా నేను మా పాపకి లంచ్ చేయించి నేను కూడా చేసిన. పూజకి చేసిన వెరైటీస్ అన్నీ నేను ఒక షార్ట్ అప్లోడ్ చేసిన, అది కూడా చూసేయండి. శ్రీ సత్యనారాయణ స్వామి బ్లెస్సింగ్స్ మనందరికీ ఉండాలని, నేను ఈ వ్రతం ఎవ్రీ ఇయర్ పీస్ఫుల్గా చేసుకోవాలని కోరుకుంటూ, if you like this video, do like, share and subscribe to my channel. Bye lovelies.